ఐక్యరాజ్య సమితి వాతావరణ సదస్సు ఉత్తర బ్రెజిల్లోని బెలెవ్ నగరంలో జరుగుతోంది. ఈ నగరాన్ని ప్రపంచంలోనే అతిపెద్ద వర్షారణ్యమైన అమెజాన్కు ముఖద్వారంగా తరచూ చెబుతుంటారు. పారిస్లో జరిగే వాతావరణ సదస్సులో భూతాపానికి కారణమయ్యే వాయు ఉద్గారాలను నియంత్రించే ఒప్పందం కుదిరి దశాబ్దం పూర్తవుతున్న తరుణంలో అమెజాన్కు ముఖద్వారంగా చెప్పే బెలెవ్ నగరంలో ఈ సదస్సు జరగడం ఓ ప్రతిష్టాత్మక ప్రాధాన్యతని సంతరించుకుంటుంది. అయితే ఈ ప్రయత్నాలు ఇంకా ఫలితం ఇవ్వలేదు. గ్రీన్ హౌస్ వాయు ఉద్గారాలు పెరుగుతూనే ఉన్నాయి. వాతావరణం నుంచి పెద్ద ఎత్తున కార్బన్ డైఆక్సైడ్ గ్రహించే అమెజాన్ అడవులు భూతాపాన్ని నియంత్రించడంలో కీలక పాత్ర పోషిస్తాయి. కానీ దశాబ్దాలుగా కొనసాగుతున్న అడవుల నరికివేతకు తోడు ప్రస్తుతం వాతావరణ మార్పుల వల్ల అసలు అమెజాన్ భవితత్వం ఏమిటనేదే అస్పష్టంగా ఉందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అమెజాన్లోని వివిధ ప్రాంతాలతో పోలిస్తే బెలెవ్ రాజధానిగా ఉన్న పారా రాష్ట్రంలో అటవీ విధ్వంసం ఎక్కువగా ఉంది. అందుకే అమెజాన్ అడవులు స్థితిగతులు అవి ఎదుర్కొంటున్న ముప్పును లోతుగా పరిశీలిద్దాం. అమెజాన్ అడవుల్లో 60% బ్రెజిల్లో ఉన్నాయి. ఉష్ణమండల వర్షారణ్యాలకు గట్టి రక్షణ కల్పించే ఒప్పందం కోసం ప్రయత్నం చేస్తున్నానని బ్రెజిల్ చెబుతోంది. ఈ అడవులు భూమధ్య రేఖకు దగ్గరగా ఉంటాయి. అక్కడ పొడవైన దట్టమైన పచ్చని చెట్లు ఉంటాయి. అధిక వర్షం నమోదవుతుంది. తేమ ఎక్కువగా ఉంటుంది. అమెజాన్లో నదీ ప్రాంతాలు, చెరువులు, సవన్నాలుగా పిలిచే గడ్డి మైదానాలు ఉన్నాయి. దక్షిణ అమెరికాలో 6.7 బిలియన్ చదరపు కిలోమీటర్ల మేర ఇవి విస్తరించి ఉన్నాయి. ఇది భారత్ కన్నా రెండింతలకు పైగా పెద్దది. భూమిపై జీవ వైవిధ్యం ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో ఒకటి.